హల్లెలూయా. 26 వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మీరు మరి చాలాసార్లు మనం భారం దిగిపోతుంది అనుకునే సమయంలో నేను చాలాసార్లు ఇప్పుడు నిన్నటి పరిచర్య చూస్తే, ఆదివారం పరిచర్య అయిపోయిన తర్వాత మళ్ళీ మంగళవారం పరిచర్య. ఈ మంగళవారం పరిచర్య ఉదయం ఏమో రాజానగరంలో పరిచర్య చేయాలి. అక్కడి నుంచి మళ్ళీ చెలగంపాడు వెళ్ళాలి. అక్కడ మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు మళ్ళీ పరిచర్య. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పెద్దాపురం పరిచర్యకి వెళ్ళాలి. అక్కడ అనేకులతోటి బలమైన మాటలు చెప్తున్నాను. దేవుడు నిన్ను విడిచిపెట్టడు, భయపడకండి, దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు అని నేను మంచి మాటలు చెప్తున్నాను. హల్లెలూయా. చెప్పిన తర్వాత నిన్న రాత్రి దగ్గర దగ్గర 10:30కే ఆ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి భోజనం చేసి మా దగ్గర దగ్గర 12:30 అయిపోయింది. నేను పడుకోబోతు 12:30 1 గంట అయింది. తెల్లవారు నిద్రలేదు. హల్లెలూయా, దేవుని స్తోత్రాలు. ఎందుకంటే ఇలా చిన్న చిన్న కూటాలు పెడటం ద్వారా కొద్దిగా నా సేవకి, పెట్రోల్కి, ఆ పూట, ఆ ఉదయం పూట కావలసిన అవసరాలు తీరుతున్నాయి. హల్లెలూయా. అలాగే కొనసాగిపోతున్నాను. దగ్గర దగ్గర ఒక 60-70 సంవత్సరాల ముసలోడు చూసారా, ఆ భార్య ఉండి వాళ్ళకి ఏదో కొన్ని అవసరాలు తీరితే ఇంకా వాళ్ళు అలా రొటేషన్ అయిపోతుంటారు. పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇంకా వాళ్ళకి ఇంకేం కావాలండి, ఏదో సంఘంలో ఒక 100-200 ఉంటే వాళ్ళతో జీవనం సాగించవచ్చు. హల్లెలూయా. కానీ నేను అలా కాదు కదా. హల్లెలూయా. నేను ఇప్పుడు సేవలో బలంగా వాడబడుతూ ఉన్నాను. హల్లెలూయా. ఈ సమయంలో నాకు ఆర్థికంగా బలం ఉండాలి, ఆత్మీయంగా బలం ఉండాలి. హల్లెలూయా. ఆత్మీయ బలం ఉండాలి మనకి, ఆర్థిక బలం ఉండాలి. అలాగే ఆ మనుషుల సాయం కూడా, అంటే మన సంఘ బిడ్డల ప్రార్థన కానీ, సంఘ బిడ్డల యొక్క ప్రోత్సాహం, దేవుణ్ణి నమ్మిన వాళ్ళ ప్రోత్సాహం కూడా నాకు ఉండాలి. హల్లెలూయా. అయితే మొన్నటి దినాన గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోయింది. అయిపోతే గ్యాస్ బుక్ చేశాను ఆ రోజున. ఏం చూసుకున్నావు మొత్తం మీద బుక్ చేశాను. బుక్ చేసుకుంటే నిన్నంతా కూడా Kettel ఉంటుంది చూసారా మీరు? ఈ మధ్యన కరోనా టైంలో Kettel వచ్చింది, 700 కట్ట Kettel వస్తాయి. అందులో ఏ నీళ్ళు కాసుకుంటారు, అందులో అన్నం వండి పెడుతుంది ఆవిడ. మాతో పాటు ఒక కుక్క ఒకటి, మళ్ళీ చిలక ఒకటి మాకు. హల్లెలూయా. మా ఇద్దరు పిల్లలకి, నాకు, మా ఆవిడ అందులోనే పాస్టమ్ గారు కెటిల్లో వంట చేసి పెడుతుంది, కెటిల్లో టీ. మళ్ళీ నిన్న కూటంలో కూడా కెటిలే. హల్లెలూయా. నిన్న రాత్రి వెళ్తుల్లోకి అన్నము జావ కంటే ఇంకా నీరు పడిపోయిన అన్నంలో ఉంది. పాపం మళ్ళీ వండుదామంటే అన్నం పాడవుతుంది. ఆ బియ్యం కూడా మన భవానీ గారు అలాంటి వాళ్ళు దేవుడికి ప్రేమించి ఇచ్చినవే, వాటిని నేనేమి అన్నాం ఫోన్ ఎత్తలేదు. ఎవరిని అడుగుతాం? ఏంటి నాకు ఫోన్ పే చేయమని ఎవరిని అడుగుతాం? ఇన్ని బలమైన కార్యాలు చెప్పిన వాళ్ళు, ఇన్ని బలమైన కార్యాలు పొందిన వాళ్ళు ఎవరిని అడుగుతాం? ఒక నెల అడిగితే బాగుంటుంది, అత్తమాటకు అడుగుతామా? చచ్చే వీడు మనల్ని అడుగుతున్నాడు అన్న టైప్లో ఉంటుంది. అందుకని ఎవరిని అడగలే. హల్లెలూయా.